పిల్లలకు అంత అదేం లేదు, ఈమె స్కూల్ టీచర్ కాబట్టి స్కూల్కి వెళ్ళేది, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు. హస్బెండ్ ఏమో ఓకే. ఇప్పుడు ఎవరైనా సరే లిటరల్ గా నేను ఇక్కడ రజిత తప్పని కూడా నేను అన్నాను. ఈ శివ అనే ఈడు ఎవడైతే ఉన్నాడో వీనికి బుద్ధి ఉండాలి. ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకునే ముందు మన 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 సాటిస్ఫాక్షన్ కోసం కావచ్చు, మన ఫిజికల్ రిలేషన్ మన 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 సాటిస్ఫాక్షన్ కావచ్చు, మనం చేసే పిచ్చి పనులకు కావచ్చు, వేరే ఫ్యామిలీ బలవుతుందని తెలీదా? వీడికి 35 ఇయర్స్, వీడికి పెళ్లి కాలేదు, ఓకేనా? వీడికి ఏమైపోయిందంటే ఈమె ఈ రజిత అనే ఆమె ఇంట్లో డబ్బులు కావచ్చు, వెల్ అంటే మొత్తం ఈమెనే మెయింటైన్ చేస్తున్నది. ఇంకా ఈ ఎవరైతే ఈ మ్యారేజ్ అయిన ఆంటీలు తెరువు కావచ్చు, ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకున్న వాళ్ళు ఆల్రెడీ ఒకనొక సంసారంలో నిప్పులు పోసే లుచ్చగాలకు చెప్తున్నా నేను. కొంచెం రేపు పొద్దున నీ ఇంట్లోకి ఎవడన్నా వస్తే నీ ఫ్యామిలీలు ఇదే జరిగితే మీకేమనిపించదా అని అడుగుతున్నా. ఒక ఉమ్మడి కుటుంబాన్ని, ఒక పచ్చడి ఫ్యామిలీని ఈ శివ అనే లానా కొడుకు ఈరోజు బజార్ పాలు చేసి, అరే మీకు అంత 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 అదే కావురమే ఉంటే మీరిద్దరు పోనుంటారు. పిల్లలు ఏం చేశారు మధ్యలో? నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, దిశ సంఘటనల ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే చిన్న ఏం తెలియని పిల్లలు వీళ్ళ కావురం పట్టిన పనులకి పిల్లలను బలి తీసుకున్నారు ఇక్కడ. సారీ, మీరు ఇలాంటి వర్డ్స్ వాడుతున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు. సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? మళ్ళీ వెల్ ఎడ్యుకేటెడ్ మీరు, కొంచెమన్నా సిగ్గు శరాలు అనేది ఉండాలి కదా మీకు. పెళ్లి అయిపోయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు. రజిత అనే అమ్మాయి గురించి దగ్గర దగ్గర 8 to 9 numbers అడిగిన నేను. వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే వీళ్ళ ఏమంటారు అది ఆడవిల్ల, వీళ్ళు 7 మంది మొత్తం, మిగతా మొత్తం బాయ్స్. మనిషికి 4 ఎకరాల పొలం ఉంది వీళ్ళకి. ఇవే చాలా మంచిగా ఉండేదంట, మళ్ళీ చాలా మంచిగా ఉండేదంట. ఈమె గురించి నెగిటివ్ లేదు ఎక్కడ. ఈ శివ అనేటోడు, ఇక్కడ క్లారిటీ ఏంటంటే మీకు తర్వాత చెప్తా, ఈ శివ అనేటోడు ఈమె లైఫ్ లోకి ఎందుకు వచ్చిండు, పిల్లల్ని ఎందుకు చంపాల్సి వచ్చింది అనే దానికి పెద్ద కారణం ఉంది ఇక్కడ, చాలా పెద్ద కారణం ఉంది. వీనికి 35 ఇయర్స్, ఇంతవరకు పెళ్లి కాలేదంటే మీరు అర్థం చేసుకోండి. అయినా పెళ్లిలు అయిన తర్వాత సిగ్గుశరాలు ఉండాలి కదా కొంచెమన్నా. ఇల్లీగల్ రిలేషన్లు పెట్టుకోవడం కావచ్చు, ఏంది ఇది? పెళ్లి చేసుకోవద్దు అట్లాంటప్పుడు అట్లనే ఉండాలి, అట్లనే ఉండి సహజీవనం చేయాలి. పెళ్లిలై మీ సుఖాల కోసం, మీ పడక సుఖాల కోసం ఇంకోటి జీవితాన్ని అగం చేయొద్దు. అరే పెళ్లి కాని లేరా నువ్వు లవ్ చేయాలంటే? దిశ ఎన్కౌంటర్ ఎట్లా జరిగిందో ఇలాంటి నా కొడుకుల్ని అలాగే చేయాలి. ఇలాంటి లేడీస్ ని కావచ్చు, ఒకటి చెప్తే ఇనే స్టేజ్ లో ఆమె ఆల్రెడీ డిగ్రీ, ఇంటర్ డిగ్రీ చదివిన అమ్మాయి, ఇలాంటి వాళ్ళని నడి రోడ్లో ఉరిదీయాలి. రేపు పొద్దున ఇంకోటి చేయాలంటే భయం పుట్టాలి ఇట్లాంటి వాళ్ళని చేస్తే. చట్టాలు ఉన్నాయి, చుట్టాలు ఉన్నాయి అంటే నడుస్తలేదు ఈడ కథ. నీకు కావురం పడితే నువ్వు వెళ్ళిపోనుంటివి. ముగ్గురు పిల్లలు ఎంత బంగారములు ఉన్నారు పిల్లలు. ఓకే, మీకు ఈడ స్టోరీ చెప్తా. శివగాడు ఎందుకు స్కెచ్ చేసిండు, ఈ అమ్మాయి ఎందుకు కాంట్రాక్ట్ అయింది. 3 మంత్స్ కింద జరిగిన స్టోరీ కాదు ఇది. ఆల్రెడీ 1, 2, 3 ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ ఇది. ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంది, ఫిజికల్ గా బాగా అట్రాక్ట్ అయింది. వాడు బాగా అట్రాక్ట్ చేసుకున్నాడు, ఎందుకంటే వీనికి వేరే పని ఏం లేదు. ఇంకా ఈమె డబ్బులు ఇస్తుంది, హస్బెండ్ ఏ పని చేసినా డబ్బులు మొత్తం ఈమెకే ఇస్తాడు. అంటే ఎందుకు ఇంత నమ్మిండు అంటే, ఈడ హస్బెండ్ లారా మీరు కూడా గుర్తుపెట్టుకోండి, పెళ్ళా లేదన్నా లంగేశాలు వేస్తే జర అతి ప్రేమలు ఎక్కువైతాయి. ఈడ ఇదే జరిగింది. అతి ప్రేమలు, అతి రెస్పెక్ట్లు హస్బెండ్ల మీద, అందరినీ అనట్లేదు, మంచి వాళ్ళు ఉన్నారు, కానీ ఇలాంటి లత్కోర్ వాళ్ళు కొంతమంది చేసిన పనులకి చాలా మంది మీద రేపు పొద్దున హస్బెండ్లు నమ్మకుండా అవుతున్నారు. ఇక్కడ ఈమె ఏం చేసేదంటే, మా ఆయన మంచోడు, ఆయనతోనే డైరెక్ట్ గా బావా నువ్వు చాలా మంచోడివి, నువ్వు మందు తాగవు, ఈయన ఏమైపోయిందంటే మొత్తం మునిగే చెట్టు మీద కూర్చొని మునిక్కాయ పట్టుకొని ఇటు ఊపుతున్నాడు చెన్నయ్య. పాపం ఆయన అమాయకుడు, ఆయనకు పని, పిల్లల కోసం డబ్బులు సంపాదించాలి, నా పెళ్ళాం పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, పెళ్ళాం పిల్లల్ని మొగడు మంచిగా చూసుకుంటే వీళ్ళేమో గీ కథలు. మరి బయట దింపాలి కదరా అంటే ఇప్పుడు ఎల్లి ఎల్లి సాలి సాలని సంసారాలు ఎట్లుంటది పరిస్థితులు. ఇక్కడ మళ్ళీ ఏజ్ గ్యాప్ ఒకటి అయిపోయింది. వీళ్ళు ఏం చేశారంటే ఈ శివ అనేటోడు స్కెచ్ నేను చెప్తా. వీడు ఏం చేసిండంటే పిల్లల్ని ఎందుకు చంపాలనుకున్న దానికి ఒక మేజర్ కారణం ఉంది ఇక్కడ. అదేంటి అంటే ఎవరైతే ఈ రజిత ఉన్నారో రజితను వీడు ఎందుకు అట్రాక్ట్ చేసిండు, ఎందుకు పిల్లలు చంపాల్సి వచ్చింది, హస్బెండ్ కూడా ఎందుకు చంపుదాం అనుకున్నారంటే ఈమె పేరు మీద 2 ఎకరాల పొలం ఉంది, అది దగ్గర దగ్గర 50 లక్షలు 60 లక్షలు పోతుంది అక్కడ. ఓకేనా? ఈ శివగాడు వేసిన స్కెచ్ ఇది. ఓకేనా? ఐలాపురంలో ఈ రజిత పేరు మీద ఉందా, రజిత వాళ్ళ డాడీ పేరు మీద ఉందా తెలియదు. ఈమె పేరు మీద ఆమన్గల్లో ఒక ఫ్లాట్ ఉంది, ఐలాపురంలో ఒక ఫ్లాట్ ఉంది. అయితే ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్ చేసేది ఈ పేపర్స్ కావచ్చు, ఈ ఫ్లాట్ పేపర్లు, జాగ పేపర్లు అన్ని ఈమె దగ్గరే మొత్తం. అంటే ఇంట్లో ప్రపంచం అంటే ఈమెనే చూసుకునేది మొత్తం. ఈమె నమ్మిండు అంటే ఇట్లుండేది కాబట్టి వీళ్ళు ఎందుకు స్కెచ్ చేసారంటే ఈ పిల్లల్ని చంపడానికి అలా మేజర్ కారణం ఏంటంటే ఈ పిల్లలుంటే ఈమె పేరు మీద ఉన్న ఆస్తి రేపు పొద్దున ఈమె ఎవరితో లేచిపోయినా పిల్లల పేరు మీద అవుతుంది కదా, అవునా కాదా? ఈ శివగాడు అనే ఈ లుచ్చగాడు ఈడేసిన స్కెచ్ అంటే ఇక్కడ పిల్లల్ని చంపేసి హస్బెండ్ చంపేసి మొత్తము డైవర్ట్ చేద్దాము, ఈ ఆస్తి ఏదైతుందో ఈమె మీద ఉన్న 2 ఎకరాలు ఈ 2 ఫ్లాట్లు నా సొంతం చేసుకొని ఈమెను పెళ్లి చేసుకోవాలి. పెళ్లి లైఫ్ వాళ్ళ సంసారాలను నిప్పులు పెట్టడానికి పెళ్లి కానోళ్ళు బొచ్చడు మంది ఉన్నారు. మీరు లవ్లు చేయాలన్నా మీ మీ